జనం జనం ప్రభంజనం, జనం జనం ప్రభంజనం, జై జవాన్, వందే మాతరం, వందే మాతరం.
జనం జనం ప్రభంజనం.
వందే మాతరం, వందే మాతరం. జై బోలో స్వతంత్ర భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
రాని దాని దానికే దీని దీనికే కదా.
మాతరం, హర్ ఘర్ తిరంగా, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, హర్ హర్ ఘర్. వందే మాతరం, హర్ హర్ తిరంగా.
నమస్తే అండి. ఈరోజు జగిత్యాల Tata A I A life insurance branch వారి ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా హర్ ఘర్ టాటా పాలసీ అనేటువంటి ఒక కాన్సెప్ట్తో సంకల్ప యాత్రను మనము జగిత్యాల పట్టణంలో మొట్టమొదటిసారిగా నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా ముఖ్యంగా ఏంటి అంటే ప్రతి ఇంటికి ఇన్సూరెన్స్ యొక్క అవగాహన కల్పించడానికి ముఖ్య ఉద్దేశంగా ఈ ఆగస్టు ప ఆగస్టు నెలలో మన భారతీయతను చు- ఉట్టిపడేలా ఒక వంద మీటర్ల భారతదేశ జాతీయ పతాకంతో మనము ముఖ్య వీధుల గుండా మనం ఈ అవగాహన ర్యాలీని చేపడతా ఉన్నాము. ఇటు ఈ కార్యక్రమానికి అందరూ ఇచ్చేసి ఈ విజయవంతం చేయాలని కోరుతున్నాము.
అండి అందరికీ ఆ, TATA AIA లైఫ్ ఇన్సూరెన్స్ ఆధ్వర్యంలో మన జగిత్యాల పట్టణంలో కొత్తగా బ్రాంచ్ ఓపెన్ చేసిన సందర్భంగా ఇక్కడ జగిత్యాల, జగిత్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకి ఇన్సూరెన్స్ మీద, జీవిత బీమా మీద అవగాహన లేకపోవడం చాలా బాధాకరం అండి. మనం రెగ్యులర్గా చూసినట్టయితే రోడ్డు ప్రమాదాలలో, కోవిడ్ టైంలో ఎంతమంది కుటుంబాలు అనేది రోడ్డున పడ్డాయో మీ అందరికీ తెలుసు. సో వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ కోసం ఇక్కడ మన TATA AIA లైఫ్ ఇన్సూరెన్స్ ఆధ్వర్యంలో దేశభక్తి ఉన్న ప్రతి ఇంట్లో జాతీయ జెండా ఎలాగా ఉండాలో, కుటుంబాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ అనేది తప్పనిసరి అండి. దీని మీద అవగాహన కల్పించడం కోసం మేము ఈ ర్యాలీ చేస్తామండి. ఈ ర్యాలీలో పాల్గొన్న మా సిబ్బంది మరియు మా ఏజెంట్లు, లీడర్లు అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ ర్యాలీని విజయవంతంగా కంప్లీట్ చేయాలని చెప్పి హండ్రెడ్ మీటర్స్ నేషనల్ ఫ్లాగ్ తోటి కరీంనగర్ ముఖ్య పట్టణాల్లో తిరుగుతూ, సారీ, జగిత్యాల ముఖ్య ఆ, ముఖ్య వీధుల్లో తిరుగుతూ ఇన్సూరెన్స్ మీద అవగాహన కోసం ఈ ప్రోగ్రామ్ చేస్తున్నామండి. దీనికి సహకరిస్తున్న మీడియా మిత్రులకు కూడా మీ అందరికీ నేను కృతజ్ఞతలు చెప్తున్నానండి. ఇన్సూరెన్స్ మీద అవగాహన కల్పించడమే మా ఈ సంకల్ప యాత్రలో భాగంగా ఈ ర్యాలీ చేస్తున్నాం. ధన్యవాదాలు.